గంగన రాయ్ రచన మున్నూరు కాపుల ఐక్యత జై బాపు. మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు. మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత జై మున్నూరు కాపు. మున్నూరు కాపుల ఐక్యత. పటేళ్ల నాయకత్వం, పటేళ్ల నాయకత్వం.
రాజశేఖరన్న గారి నాయకత్వం.
ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, పటేళ్ల నాయకత్వం, పటేల్ వర్ధిల్లాలి. మున్నూరు కాపుల ఐక్యత జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత
రైతుల ఐక్యత, రైతుల.
వర్ధిల్లాలి.
జగిత్యాల జిల్లాలో మున్నూరు కాపులు అంటేనే ఒక ఐక్యత, మున్నూరు కాపులు అంటేనే వాళ్ళు బలంగా ఉంటారని ఎందరికో ఆదర్శంగా ఉన్నారు. అది అందరికీ నిదర్శనమైనది. గత సంవత్సరాల నుండి జగిత్యాల జిల్లాలో మున్నూరు కాపు సంఘం ఏర్పడుతూనే ఉన్నది. రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళి ఒకసారి జిల్లా మున్నూరు కాపు సంఘం ఏర్పడ్డది. దాని యొక్క పీరియడ్ మూడు సంవత్సరాలు, అది అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత అందులో ఉన్నటువంటి ప్రతినిధులు ఏం చేయాలి, తర్వాత ఎలక్షన్స్కు ముందుకెళ్ళాలి. వాళ్ళు ముందుకెళ్ళకుంటే దాని పైన ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు ఏం చేయాలి, మీ బాడీ యొక్క పీరియడ్ అయిపోయింది, తర్వాత ఎలక్షన్ పెట్టాలని వెళ్ళాలి. కానీ జగిత్యాలలో అందరం కలిసి ఉంటున్నాం కాబట్టి అప్పటి నుంచి ఆనవాయితీగా ఏమొస్తుందంటే అందరం ఏకగ్రీవంగా ఎన్నిక అవుతున్నాం. అది అందరికీ తెలిసిన విషయం. రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు ఎట్లయితే ఏర్పడ్డారో అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు అట్లనే ఉన్నాం. అదే సాంప్రదాయాన్ని మన అందరం విడిపోకుండా అదే సాంప్రదాయాన్ని ఈ మధ్యన ఏంటంటే ఒక వర్గం మనం అందరం కలిసే ఉన్నాం కదా, ఎందుకు వేరు వేరు అని ఒకసారి అవకాశము మనం కూడా తీసుకుందాం అని తీసుకొని ఏం చేసిర్రు, జిల్లా యొక్క కార్యవర్గం ఏర్పాటు చేసి దానికి ఒక అధ్యక్షులు, దానికి ఒక ప్రధాన కార్యదర్శి ఏర్పడారు. సో ఆ ఆనవాయితీని ఆ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేశారు. ఎందుకంటే ఆ ప్ర పూర్వం ఏమైతే ఉన్నదో కార్యవర్గము దానికి అనుగుణంగానే ఈ కార్యవర్గము ఏర్పడ్డది. సో దీనికి మధ్యస్థంగా ఒక జిల్లా రాష్ట్ర నాయకత్వాన్ని కొండ దేవయ్య గారు మన జగిత్యాలలో ఉన్నటువంటి వాళ్ళను విడదీసి, యాక్చువల్గా ఆయన కూడా పీరియడ్ అయిపోయిందని కొంతమంది సమాచారం అందరికీ తెలిసిన విషయం. ఆయన ఇక్కడికి వచ్చి ఎటువంటి బేసికల్గా ఎలక్షన్ కమిటీ లేకుండా, ఎటువంటి ఆధారం లేకుండా మేము ఎలక్షన్ నిర్ణయిస్తాం. సరే, ఎలక్షన్ నిర్ణయించారు. దా ఎలక్షన్ యొక్క బేస్ ఏంటిది, దానికి ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, దానికి ఏమున్నది, దానికి ఏమన్నా బహిర్గతంగా ఉన్నదా, దానికి ఎటువంటి ఆధారం లేదు. వీళ్ళు చేస్తున్నది ఏంటిది, ఏం జరుగుతుంది, అది ఒక్కసారి మీరు అందరు ఆలోచించి అందరు కలిసి ఉండాలని మా ఈ యొక్క వాళ్ళు కూడా కలిసి రావాలి.
వాళ్ళు కూడా వాళ్ళు కూడా కలిసి రావాలని
ఎందుకంటే ఆలోచించండి, మీ ఇద్దరి కోసము నలుగురు కోసము కాదు మున్నూరు కాపన జగిత్యాల జిల్లా మీరు కూడా కలిసి రండి, మిమ్మల్ని కూడా కలుపుకుంటాం. సో ఇటువంటి వంటి భేషజాలు పోకుండా మున్నూరు కాపు జగిత్యాల మున్నూరు ఐక్యతగా ఉండటానికి అందరూ తోడ్పడాలని అందరి తరపున కోరుతున్నాం.
ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి.
మరి జగిత్యాల జిల్లాలో ఆరు సంవత్సరాల తర్వాత ఒక జిల్లా కార్యవర్గం ఏర్పడ్డ మూడు సంవత్సరాలకి ఎన్నికలు జరపాలి. అయినా ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఎలాంటి సమావేశాలు జరపకుండా, ఎన్నికలు జరపకుండా ఉన్న తరుణంలో, ఎలాంటి కార్యక్రమాలు జరపకుండా ఉన్నటువంటి తరుణంలో కొంతమంది జిల్లాలో సంఘం కోసం పాటుపడ్డటువంటి వ్యక్తులు, సీనియర్ సిటిజన్స్ వారి సూచనల మేరకు మండల అధ్యక్షుల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో ఒక నూతన కమిటీ ఏర్పాటై ప్రభుత్వ విప్ గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం వేలాది సంఖ్యల కుటుంబ సభ్యుల మధ్యన, మున్నూరు కాపు సభ్యుల మధ్యన ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగినటువంటి సందర్భంలో జిల్లాలో ఉన్న ఇరవై మండలాల మున్నూరు కాపు ప్రతినిధులతో ఆమోదయోగ్యం జరిపినటువంటి తర్వాత కూడా జిల్లాలో ఇంకొక సంఘం ఏర్పాటు చేయాలా, పాత సంఘం ఆధ్వర్యంలోనే సంఘం ఏర్పాటు చేయాలా, భవిష్యత్తులో మా రాజకీయ భవిష్యత్తు కోసం ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో బాధ్యతలను అలంకరించాలనే కుతూహలంతో కొంతమంది కమిటీలను ఏర్పాటు చేసి ప్రజలను, మున్నూరు కాపు సభ్యులను కన్ఫ్యూజ్ అయ్యే విధంగా, గందరగోళంలో పడే విధంగా ఒక ఎన్నికల కమిటీ అని ఏర్పాటు చేసి కమిటీలో ఉన్నటువంటి సభ్యులే ఈరోజు బాధ్యతలు తీసుకునే విధంగా, పోటీ చేసే విధంగా ప్రచారంలో తిరుగుతున్నప్పుడు మరి మా మున్నూరు కాపు సభ్యులు ఆందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. మరి గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఎన్నికల పరిణామం గురించి ప్రజలకు, జిల్లాలో ఉన్న మున్నూరు కాపులకు వివరించాల్సినటువంటి బాధ్యత మా జిల్లా బాధ్యుల మీద, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల మీద, కార్యవర్గంపై ఉంది. కాబట్టి ఈరోజు జగిత్యాల జిల్లా కార్యవర్గంలో ఇరవై మండలాల నుండి సుమారు రెండు వందల మంది జుంబో కార్యవర్గం ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి ఇంత మంచి బ్రహ్మాండంగా సంక్షేమ ఫలాలు, సంక్షేమ కార్యక్రమాలు ఆర్థిక నిధులు సమకూర్పణ చేస్తూ కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతూ విద్యార్థులకు యువతులకు సహాయ సహకారాలు ఇస్తున్నటువంటి తరుణంలో ఇంకొక కమిటీ ఏర్పాటు చేయాలని ప్రజల్లో కూడా గందరగోళం ఏర్పాటు చేసేటువంటి పరిణామం జరుగుతుంది. ఈ ప్రజలందరినీ సభ్యులను తప్పుదో పట్టించే విధంగా ప్రచారంగా తిరుగుతున్నారు కాబట్టి ఎవరు కూడా కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. మరి జరుగుతున్న పరిణామాన్ని ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి రాష్ట్ర కార్యవర్గాన్ని జగిత్యాలకి ఆహ్వానించడం జరిగింది. తెలంగాణ మున్నూరు కాపు మహాసభ అనేది దశాబ్దాల తరబడి ఈ రాష్ట్రంలో మున్నూరు కాపులకు సేవలు అందిస్తున్నటువంటి సంస్థ. మరి ఇలాంటి అవకాశాన్ని కోల్పోకుండా ఒకే సంఘంగా ఉండడానికి ఆల్రెడీ ఏర్పడ్డ కార్యవర్గాన్ని మీరందరూ ఆమోదిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర శాఖకి, జిల్లా కార్యవర్గానికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మున్నూరు కాపుల వద్దకు తీసుకెళ్లడానికి మాకు సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు. జై మున్నూరు కాపు.
గత నైన్టీన్ నైంటీ త్రీ నుంచి జగిత్యాలకు ప్రాతినిధ్యం ఉంది స్టేట్ బాడీలో. అంటే ఇది నైన్టీన్ థర్టీలో ఎస్టాబ్లిష్ అయిన స్టేట్ బాడీ. పెద్దలు పెద్దలు కలిసి దీన్ని స్థాపించి గ్రామ గ్రామాలకు వ్యాపించ చేసిన ఆర్గనైజేషన్ ఇది. నైన్టీన్ సెవెంటీలో రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత అంచెలంచెలుగా మొత్తం గ్రామాలకు సంఘాలు వేసుకుంటూ కార్యక్రమాలు చేపడుతూ హైదరాబాద్లో మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహమును హాస్టల్ను స్థాపించి విద్యార్థులకు విద్యాపరంగా సహాయపడుతూ వాళ్ళకు స్టైఫండ్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, గ్రాడ్యుయేట్స్కు పోస్ట్ గ్రాడ్యుయేట్కు లైబ్రరీ పెట్టారు. అందులో మీరు అక్కడనే చదువు బుక్స్ తీసుకోవాలి, మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేషన్, డాక్టరేట్స్ ఏమున్నా కానీ చదువుకొని మళ్ళీ రిటర్న్ చేసి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తీసుకోవాలి. అక్కడ బుక్స్ లేకున్నా కానీ డబ్బులు ఇచ్చి కొనిపిస్తారు. ఈ రకంగా అట్లా వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో జగిత్యాల జిల్లాలో జగిత్యాల జిల్లాలో ఒక ప్రత్యేకత ఉన్నది. నైన్టీన్ నైంటీ త్రీలోనే హరి అశోక్ గారి ఆధ్వర్యంలో బాడీ ఉన్నది. స్టేట్ బాడీలో సెక్రటరీగా ప్రాతినిధ్యం వహించిండు. నైంటీ త్రీ నుంచి నాకు తెలిసిన కాడికి టూ థౌజండ్ త్రీ వరకు సెక్రటరీగా ఉన్నాడు. సో జగిత్యాలలో ఉన్న ఐకమత్యాన్ని కొందరు డిస్టర్బ్ చేయడానికే ప్రయత్నాలు చేస్తున్నారు. కొండదేవాయ్ కొండదేవాయ్ అనే వ్యక్తి అసలు ఆయన ప్రెసిడెంటే కాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఏమన్నా ఉంటే నాకు ఓపెన్గా నేను డిబేట్కి వస్తా. కొండదేవాయ్ గారు నాలుగు గంటల ఎలక్షన్లో ఎన్నుకోబడ్డాడు. ఓన్లీ నాలుగు గంటల గంటలలోనే నామినేషన్ వేసుకోము, నామినేషన్ విడ్రా అవ్వకోము, యునానిమస్ డిక్లేర్ చేసుకోము. ఈవెన్ దో ఆ ఎలక్షన్ కూడా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఎటువంటి రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఈరోజు కూడా వడ్డీరాజు రవిచంద్రనే ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఒక కులం ఒక సంఘం. సో నేను అనేది ఏంటంటే కొండదేవయ్య గారు మీరు సేవ చేసే ఉంటే చేయండి అని ఇలా మంచిగా డెమోక్రటిక్ మెథడ్లో మండల స్థాయి నుంచి ఈ జగిత్యాల జిల్లా స్థాయి దాకా అందరూ ఆమోదయోగంగా ఎన్నికైన రాజశేఖర్ అన్న మేము మా మాకు కూడా ఇంటిమేట్ చేశారు, మేము కూడా అఫిలియేషన్ ఇచ్చాం. అలా డిస్టర్బ్ చేసుకోవడం మంచి పద్ధతి కాదు. కులాన్ని తప్పుదో పట్టియొద్దు మీరు.
గతంలో దా ఎర్రం రంగనాయకులు మహాసభ అధ్యక్షులు ఎర్రం రంగనాయకుల పీరియడ్ నుంచి నేను మహాసభ కార్యదర్శిగా పనిచేసిన. ఆ తర్వాత గంప జ్ఞా బాసెట్టి జ్ఞానేశ్వర్, ఆ తర్వాత గంప చంద్రమోహన్, ఆ తర్వాత మణికొండ రమేష్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు అప్పుడు కూడా పనిచేసినాం. ఎంప్లాయీస్ సెల్ అనేది కూడా మహాసభ తరఫున పనిచేసినాం. కార్యక్రమాలు దృష్ట్యా మరి ఇప్పుడు కొత్తగా మరి ఎన్నికైన జగిత్యాల జిల్లా సంఘం కూడా మరి అఫిలియేషన్ ఇచ్చారు. వీరు వారికి కూడా ధన్యవాదాలు. వారి ఆధ్వర్యంలోనే మరి మొన్న ఇటీవలనే ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. మరి ఈ ఇంకో సంఘం అనేది మరి అది చట్ట విరుద్ధము. ఈ సంఘాలు అనేది ఒక్కటే ఉండాలి. మున్నూరు కాపు సంఘం మరి రాష్ట్రంలో మున్నూరు కాపు సంఘం అనేది చాలా అత్యధిక జనాభా కలిగిన సంఘం. మరి ఇటువంటి సంఘంలో ఐకమత్యం అనేది ఉండాలి. ఐకమత్యం మహాబలం అని మరి తోటి ఇప్పుడు మేము ఇంకో సంఘం అని చెప్పుకునే వాళ్ళు కూడా గ్రహించాలి. వాళ్ళు కూడా మరి రాజశేఖర్ కూడా వాళ్ళని ఆహ్వానించిండు. మరి మీరు కూడా వచ్చి పనిచేయండి, కలిసి పనిచేయండి, ఇందులో కూడా పదవులు తీసుకోండి అని మరి ఆహ్వానించినప్పుడు వాళ్ళు రావాలి. ఈ రెండు సంఘాలు వద్దు, మన కుల సంఘ కులాన్ని అనేది అనైక్యత మన ప్రజలకు చూపెట్టద్దు, ఒక ఐకమత్యం ఉన్నదనే దాన్ని మనం చూపెట్టాలని సందర్భంగా కోరుతూ మరి ముగిస్తా ఉన్నాను. జై హింద్.
మాది వందేళ్ల చరిత్ర. వందేళ్ల చరిత్రలో మేము అసలు ఏం చెప్పాలన్నా ఇది అంతులేని కథ లాంటిది. ఈ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ అనేది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో నిజాం హయాంలో ఏర్పడ్డ నిజాం మున్నూరు కాపు మహాసభ ఇది. అప్పటి నుండి అంచెలంచెలుగా రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పడ్డ మహాసభ నుండి అప్పటి మన కుల పెద్దలే బస్సులు లేకుండా ఎడ్ల బండ్లు కట్టుకొని కాలి నడకన సైకిళ్ళ మీద ఊరూరు తిరిగి సభ్యత్వాలు సేకరించి మున్నూరు కాపుల ఐక్యతకు పాటుపడిన మహోన్నతమైన చరిత్ర కలిగిన మున్నూరు కాపు మా రాష్ట్ర మహాసభను ఇవాళ కొందరు గుడ్డొచ్చి కోడిని ఎక్కిరించినట్టుగా ఇవాళ నిన్నివాళ ఏదో పదవుల వ్యామోహంతో ఈ సంఘాలలో పనిచేసి రాష్ట్ర స్థాయికి ఎదిగితే ఏ పార్టీ పిలిచి నాకు ఏదో పదవులు ఇస్తానన్న దురుద్దేశంతో కొందరు సంఘాలను ఏర్పాటు చేసుకుంటూ రకరకాల కులంలో రకరకాల విభేదాలు, రకరకాల అనుమానాలు, రకరకాల అపోహలను సృష్టిస్తూ మరి కా పబ్బం గడుపుకోవడానికి కొందరు అనవసరంగా కులంలో చిచ్చు పెడుతుండ్రు. ఇవాళ నిజంగా చూడాలంటే జగిత్యాల జిల్లాకు వస్తే గత నలభై సంవత్సరాల క్రితమే ఇక్కడ ఈ జ ఈ జగిత్యాల మున్నూరు కాపులు మా రా రాష్ట్ర మహాసభలో మెంబర్లుగా చేరిన వారు చాలామంది ఉన్నారు. అంటే అప్పటి నుండి లేనిది ఇవాళ కొత్తగా వేరే వాళ్ళు వచ్చి ఆ మహాసభను కాదని ఇవాళ ఇక్కడ కొత్తగా సంఘాలు పెట్టడం అనేది నిజంగా దురదృష్టకరం. మున్నూరు కాపులంతా అర్థం చేసుకోవాలి. దయచేసి జగిత్యాల సోదరులకు అందరికీ, జగిత్యాల జిల్లా మున్నూరు కాపు కుల ప్రముఖులకు, రాజకీయ నాయకులకు, అదేవిధంగా సంఘ ప్రముఖులకు అందరికీ విజ్ఞప్తి, ఖచ్చితంగా మీరు కలిసే ఉండండి. దయచేసి ఆ ఎలక్షన్ రద్దు చేసుకోండి. ఉన్న ఉన్న కమిటీలోనే మీరు చేరుకోండి. మీకు అన్ని రకాలుగా మేము అండదండగా ఉంటాం. మీకు ఏ పదవులు కావాలో మేము ఇవ్వడానికి, మీతో పనిచేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
జగిత్యాల జిల్లాలో ఉన్న మున్నూరు కాపు సోదరులందరికీ కూడా ఈ ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తుంది ఏమంటే, రేపు జరగబోయే ఎన్నికలు మన కులాన్ని విడదీయడానికి మాత్రమే పెడుతున్నాయి కాబట్టి అది రద్దు చేసుకోండి. కులాన్ని ముందుకు తీసుకెళ్దాం అందరం కలిసి. రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఉన్నదే అందుకు అందరినీ కలుపుకొని తీసుకెళ్ళడానికి. అన్ని చోట్లలో కూడా మనం ఏదైనా ఉంటే విభేదాలు ఉంటే దాన్ని కలపడానికే ప్రయత్నం చేస్తున్నాము, అందరినీ కలుపుకొని తీసుకెళ్ళడానికి ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ పంతొమ్మిది వందల ముప్పైలో స్థాపించబడ్డది. పంతొమ్మిది వందల డెబ్బైలో దాన్ని రిజిస్ట్రేషన్ చేయబడ్డది. ఆ తర్వాత ఏదైతే సభ్యత్వాలు పెరుగుతూ వస్తున్నాయో దానికి అనుగా అనుగుణంగా రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ అందరికి కూడా వసతులు కల్పించుకుంటూ సేవాభావంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఎన్నికలు పెట్టుకొని అది పెట్టుకొని ఇది పెట్టుకొని అనవసరంగా మనలో మనకు చీలికలు అపోహలు వద్దు, పదవి వ్యామోహాలతోటి వద్దు. దేవయ్య గారికి ప్రత్యేకంగా తెలియజేస్తుంది ఏంటంటే ఒకటే చెప్తున్నాను మీ సభాముఖంగా, ఈ సభాముఖంగా ఆయన తెలియజేసేది ఏంటంటే, అయ్యా నువ్వు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు అంటున్నావు. ఇరవై సంవత్సరాల నుంచి నువ్వు పనిచేస్తున్నది పేపర్ మీద పెట్టు, ఏం పని చేయవు, సోషల్ మీడియాలో తప్పితే నువ్వు చేసింది ఏమీ లేదు. పొద్దున్న లేస్తే బాగా ఒగొట్టుడే తప్పితే వేరే ఏం చేయలేదు. ఐదు సంఘాలు ఆరు సంఘాలు పెట్టుకున్నావు. ఏ సంఘానికి నీ దగ్గర రిజిస్ట్రేషన్ నంబర్ ఉంది? ఏ సంఘాని దగ్గర నీ దగ్గర కార్యవర్గ సభ్యం ఉంది? ఎక్కడ నీ ఆఫీస్ ఉంది? అత్తాపత్తా లేని ఆఫీసులలో ఎక్కడున్నావు నువ్వు? మనం అన్నీ మర్చిపోదాం, అందరం ఏకతాటి మీదకి వద్దాం, కలిసి పనిచేద్దాం, మా సభ పూర్వవైభవం తీసుకొద్దాం. మున్నూరు కాపులు అందరం ఐక్యంగా ఉండి మనం రాజకీయంగా ఎదుగుదాం. అదే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఎదిగినప్పుడే మన మున్నూరు కాపులకు అంత ఒక విలువ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి, అందరం కలిసి పనిచేద్దామని మరొకసారి విజ్ఞప్తి తెలియజేస్తూ, రా పద్నాలుగులో జరగబోయే ఎన్నికలు మీరు ఇప్పుడు కూడా మానుకుంటే సంతోషం. అందరం కలిసి పనిచేస్తాం, మేము అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరోసారి ధన్యవాదాలు తెలియ.